హలో స్టూడెంట్స్, మనం షాగుణింతంతో కూడా పదాలు నేర్చేసుకున్నాం కదా. షాగుణింతం రాసాము, పదాలు నేర్చేసుకున్నాం. నెక్స్ట్ ఏంటి? సా. సాగుణింతం కదా. ఇప్పుడు సాగుణింతం రాసేసి సాగుణింతంతో పదాలు నేర్చేసుకుందామా? రెడీ. సా గుణింతముతో పదాలు. సాగుణింతముతో పదాలు. స స స స స స స స స గుణింతంతో పదాలు. సాగుణింతం రాసుకుందాం ముందుగా. స సా సి సి సు సు సృ సృ సె సే సై సో సో సౌ సం సహ. ఇది సాగుణింతము. ఇప్పుడు సాగుణింతంతో పదాలు ఏమొస్తాయి చూద్దాం. స ర ళ సరళ. స నాకు దీర్ఘం ఇస్తే నా, నా కింద నా ఒత్తిస్తే నా, యా గుడిస్తే ఈ, యాకి గుడి ఉండదు, ఒక కొమ్ము మాత్రమే ఉంటుందని చెప్పాను కదా. ఈ ఇలా రాయాలన్నమాట. సన్నాయి. స మా నా, నాకి వావత్తిస్తే న్వా, న్వా, నాకి వావత్తిస్తే న్వా. యా యాకి సున్నా పెడితే యం, సమన్వయం. సకు దీర్ఘమిస్తే సా, కా కొమ్మిస్తే కు, లా కొమ్మిస్తే లు, సాకులు. సకు దీర్ఘమిస్తే సా, the, రాకి సున్నా పెడితే రం, సాదరం.
సకు దీర్ఘమిస్తే సా, మ, జ, వ, ర, గ, మ, న. సామజ వరగమన వస్తుంది కదా మీకు ఇంత పెద్ద పదం. అన్నీ అన్ని అక్షరాలే కదా, ఇంకా ఒత్తులు గుళ్ళు ఏమీ లేవు కనుక ఈజీగానే వచ్చేస్తుందని పెద్ద పదం ధైర్యం చేసి రాసేసాను అనమాట. ఎందుకంటే మనకు సినిమా పేర్లు బాగా తెలుస్తాయి కదా, సినిమాలు మీరు చూసి సామజ వరగమన అనే టైటిల్ చూసే ఉంటారు కదా. కాబట్టి చూడండి, ఇక్కడ సా ఒకటే దీర్ఘం ఉంది. సా దీర్ఘం ఇస్తే సా, మ, జ, వ, ర, గ, మ, న, సామజ వరగమన. కొంచెం కొంచెంగా పలికినా కూడా మీకు ఈజీగానే వచ్చేస్తుంది. సగ్గుడిస్తే సి, రాకు దీర్ఘమిస్తే రా, సిరా. సగ్గుడిస్తే సి, పకు దీర్ఘమిస్తే పా, యాగుడిస్తే ఈ, సిపాయి. సగ్గుడిస్తే సి, లకోత్వమిస్తే లో, నా కొమ్మిస్తే ను, సిలోను. సగ్గుడి దీర్ఘమిస్తే సి, సకు దీర్ఘమిస్తే సా, సీసా. సగ్గుడి దీర్ఘమిస్తే సి, రాకి సున్నా పెడితే రం, సీరం. సగ్గుడి దీర్ఘమిస్తే సి, లా కొమ్మిస్తే లు, సీలు. సా కొమ్మిస్తే సు, దగ్గుడిస్తే డి, సుడి. గాలి కూడా రాసుకోవచ్చు, సుడిగాలి అని కూడా రాసుకోవచ్చు, సుడిగాలి సుధీర్ అని కూడా రాసుకోవచ్చు. సుధీర్ రాద్దాం. సా కొమ్మిస్తే సు, దగ్గుడి దీర్ఘమిస్తే ధీ, ర్, సుధీర్. సా కొమ్మిస్తే సు, లకోత్వమిస్తే లో, చ, న, సులోచన. సకొమ్ము దీర్ఘమిస్తే సు, దగ్గుడిస్తే ది, సూది. సకొమ్ము దీర్ఘమిస్తే సు, దగ్గుడిస్తే డి, సూడి. సూడి అంటే పాడి పంటలు ఉన్న వాళ్ళకి ఇది తెలుస్తుంది అనమాట. ఆవు సూడిదైంది, గేదె సూడిదైంది అంటే ఉంటారు కదా, అది సూడి అంటే పశువులకి వచ్చే ప్రెగ్నెన్సీ అనమాట. సూడిదైంది అని అంటారు.
స కొమ్ము దీర్ఘమిస్తే సు న్ సూన్. సూన్ అంటే ఇది ఇంగ్లీష్ పదము, తెలుగులో ఎలా రాయాలో రాశాను. సూన్ అంటే త్వరలో అని. సకెత్వం ఇస్తే సే గ సెగ. సకేత్వం ఇస్తే సే న్ సేన్. సకేత్వం ఇస్తే సే ఉవ్ ఉవ్ సేవ్. సకేత్వం ఇస్తే సే ల్ sale. Save sale save sale. సకాయిత్వం ఇస్తే సై నాకు న్ సైన్. సైన్ బోర్డ్స్ ఉంటాయి కదా, సైన్. సకైత్వం ఇస్తే సై రా దీర్ఘం ఇస్తే రా సైరా. సైరా నరసింహారెడ్డి. సైరా ఉంది కదా సినిమా పేరు కూడా. సకైత్వం ఇస్తే సై నా నాకు యావత్ ఇస్తే న్యా న్యాకి సున్నా పెడితే న్యం సైన్యం. నాకి యావత్ ఇస్తే న్యా న్యా న్యాకి సున్నా పెడితే న్యం సైన్యం. సకొత్వం ఇస్తే సో ర స్వర. స్వర అది సొరకాయ అవ్వచ్చు, సొర చేప అవ్వచ్చు. చేపలు తినే వాళ్ళకైతే చేపలు తెలుస్తాయి. నేను వెజిటేరియన్ కనుక సొరకాయ కాయ అని కూడా రాసుకోవచ్చు. స్వర. సకొత్వం ఇస్తే సో నా సొన. సకొత్వం ఇస్తే సో టా టాకి టా ఒత్తిస్తే ట సొట్ట. హోల్ కాకుండా సొట్ట పడుతుంది చూసారా, అది సొట్ట. సకోత్వం ఇస్తే సో ష ల్ సోషల్. సైన్స్ అయిపోయింది కదా, ఇప్పుడు సోషల్. ఇక్కడ సైలో సైన్స్ కూడా రాసుకోవచ్చు. సైన్ ఉంది, సైన్స్ కూడా రాసుకోవచ్చు. సై కి సావతిస్తే ఇన్స్, ఎన్ఎస్ ఇన్స్ సైన్స్. ఇది సోషల్.
సకోత్వం ఇస్తే సో, దాగుడిస్తే the, సోది. సోది చెప్పించుకుంటారు కదా కొంతమంది, సోది చెప్పేవాళ్ళు వస్తారు, ఆ సోది అవ్వచ్చు. మనం అందరితో సోది చెప్తూ ఉంటాం కదా, ఎక్కువసేపు మాట్లాడేదాన్ని కూడా సోది అంటాం కదా, అది కూడా సోది అనొచ్చు. సకోత్వం ఇస్తే సో, పాకొమ్మిస్తే పు, సోపు. సకోత్వం ఇస్తే సో, నాకి సున్నా పెడితే నం, సోనం. సోనం అగర్వాల్. ఎంతమంది సోనంలు చాలా మంది ఉంటారు కదా. సకౌత్వం ఇస్తే సౌ, ఖ, ఖకి యావత్ ఇస్తే ఖ్య, ఖ్యాకి సున్నా పెడితే ఖ్యం. ఖ, ఖాకి యావత్ ఇస్తే ఖ్య, ఖ్యాకి సున్నా పెడితే ఖ్యం, సౌఖ్యం. సకౌత్వం ఇస్తే సౌ, సకు దీర్ఘం స గుడి దీర్ఘం ఇస్తే సి, ల, లాకి యావత్ ఇస్తే ల్యా, ల్యాకి సున్నా పెడితే ల్యం, సౌశీల్యం. సకౌత్వం ఇస్తే సౌ, భకు దీర్ఘం ఇస్తే భా, గాకి యావత్ ఇస్తే గ్యా, గ్యాకి సున్నా పెడితే గ్యం. సౌ, భకు దీర్ఘం ఇస్తే భా, గ, గాకి యావత్ ఇస్తే గ్యా, గ్యాకి సున్నా పెడితే గ్యం, సౌభాగ్యం. సాకి సున్నా పెడితే సం, చ గుడిస్తే చి, సంచి. సకు సున్నా పెడితే సం, కకోత్వం ఇస్తే కో, చాకి సున్నా పెడితే చం, సంకోచం, డౌట్. సాకి సున్నా పెడితే సం, the కొమ్మిస్తే దు, సందు. సాకి సున్నా పెడితే సం, పా కొమ్మిస్తే పు, ట గుడిస్తే టి, సంపుటి. సాకి సున్నా పెడితే సం, ద, రా, రాకి భావతిస్తే భ, ర్భాకి సున్నా పెడితే ర్భం, రాకి భావతిస్తే ర్భ, ర్భాకి సున్నా పెడితే ర్భం, సందర్భం. సాకి సున్నా పెడితే సం, చ, లా, నాకి సున్నా పెడితే నం, సంచలనం. సాకి సున్నా పెడితే సం, యో, గాకి సున్నా పెడితే గం, సంయోగం.
సాకి సున్నా పెడితే సం, పాకి రావత్తిస్తే ప్రా, దాకి దీర్ఘమిస్తే దా, యాకి సున్నా పెడితే యం, సంప్రదాయం. పాకి రావత్తిస్తే ప్ర, సాకి సున్నా పెడితే సం, పాకి రావత్తిస్తే ప్ర, యాకు దీర్ఘమిస్తే యా, సారీ దాకు దీర్ఘమిస్తే దా, యాకి సున్నా పెడితే యం, సంప్రదాయం. సాకి సున్నా పెడితే సం, కా, టి, సంకటి. సాకి సున్నా పెడితే సం, దకు దీ దకేత్వమిస్తే దే, హాకి సున్నా పెడితే హం, సందేహం. సా మీద ఇన్ని మాటలు రాయాలనే ఇది మొత్తం ఉంచాను అనమాట. మొత్తం ఒకసారి చదివేసుకుందామా? స ర ళ సరళ, స నా నాకి నావత్తిస్తే నా, యా గుడిస్తే ఈ, సన్నాయి. స మా నాకి వావత్తిస్తే న్వా, యాకి సున్నా పెడితే యం, సమన్వయం. సా కాకొమ్మిస్తే కు, లా కొమ్మిస్తే లు, సాకులు. సకు దీర్ఘమిస్తే సా, the Rakhi సున్నా పెడితే రం, సాదరం. సా మ జ వ ర గ మ న, సామజ వరగమన. సి రా దీర్ఘమిస్తే రా, సిరా. సి పక్ దీర్ఘమిస్తే పా, యా గుడిస్తే ఈ, సిపాయి. సి లకోత్వమిస్తే లో, నా కొమ్మిస్తే ను, సిలోను. సి స దీర్ఘమిస్తే సా, సీసా. సీత సీత. సి లా కొమ్మిస్తే లు, సీలు. సు దగ్గుడిస్తే డి, సుడి. సు ధగ్గుడి దీర్ఘమిస్తే ధీ ర్, సుధీర్. సు లకోత్వమిస్తే లో చ న, సులోచన. సు దగ్గుడిస్తే ది, సూది. సు డగ్గుడిస్తే డి, సూడి. సూ న్ సూన్. సె గ సెగ, సే న్ సేన్, సే ఉ సేవ్, సే ల్ సేల్, సై ఇన్ సైన్, సై ఇన్ ఇన్కి సావత్తిస్తే ఇన్స్ సైన్స్. సై రా దీర్ఘమిస్తే రా, సైరా.
సై నాకే నాకు యావత్తిస్తే న్యా, న్యాకి సున్నా పెడితే న్యం, సైన్యం. సో ర సొర, సో నా సొన, సో టాకి టావత్తిస్తే ట సొట్ట. సో ష ల్ సోషల్. సో దగ్గడిస్తే the సోది. సో పక్ పక్ కొమ్మిస్తే పు సోపు. సో నాకి సున్నా పెడితే నం సోనం. సౌ ఖాకి యావత్తిస్తే ఖ్యా, ఖ్యాకి సున్నా పెడితే ఖ్యం, సౌఖ్యం. సౌ స గుడి దీర్ఘమిస్తే సి, లాకి యావత్తిస్తే ల్యా, ల్యాకి సున్నా పెడితే ల్యం, సౌశీల్యం. సౌ భాకు దీర్ఘమిస్తే భా, గాకి యావత్తిస్తే గ్యా, గ్యాకి సున్నా పెడితే గ్యం, సౌభాగ్యం. సం చ గుడిస్తే చి సంచి. సం కకోత్వమిస్తే కో, చాకి సున్నా పెడితే చం, సంకోచం. సం దా కొమ్మిస్తే దు సందు. సం ప కొమ్మిస్తే పు, ట గుడిస్తే టి సంపుటి. సం దా రాకి భావతిస్తే భా, భాకి సున్నా పెడితే భం, సందర్భం. సం చ ల నం సంచలనం. సం యకోత్వమిస్తే యోగం సంయోగం. సం పకీరావతిస్తే ప్రా, దకు దీర్ఘమిస్తే దా, యాకి సున్నా పెడితే యం సంప్రదాయం. సం కా టగుడిస్తే టి సంకటి. సం దకేత్వమిస్తే దే, హకి సున్నా పెడితే హం సందేహం. నాకు ఇన్ని మాటలు మాత్రమే నేను వెతికి రాశాను. ఇంకా బోలెడు మాటలు మీకు దొరుకుతాయి. బోలెడు గుణింతాలతో కలిపి, బోలెడు ఒత్తులతో కలిపి, అన్నిటితో కలిపి మీరు బోలెడు మాటలు సాగుణింతంతో నేర్చేసుకోవచ్చు. మీరందరూ ట్రై చేయండి, చక్కగా భాషను నేర్చేసుకోండి.